ఇల్లు కట్టుకున్న అపార్ట్మెంట్లో ఉన్నా సరే ఒక ఇంకుడు గుంట నిర్మాణం అనేది మనం తయారు చేసుకోవాలి. ఇది మీరు గుర్తుపెట్టుకుంటారా లేకపోతే రాసుకుంటారనేది మీ ఇష్టం. నేను చెప్తాను సాంకేతికంగా ఎలా నిర్మాణం చేసుకోవాలి అనేది. దీని మీద చాలామందికి అపోహలు ఉన్నాయి. హార్వెస్టింగ్ పిట్టి కడితే పిల్లర్స్ వీక్ అయిపోతాయి, లేకపోతే బిల్డింగ్ ఒరిగిపోద్ది అనేది. మన కింద కూడా నీరుంది ప్రవాహం, రైల్వే ట్రాక్ వెళ్తుంటుంది కదా, రైలు పెద్ద రైలు, దాని కింద కూడా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. మరి రైలు పడిపోయింది కిందకి? అలా ఎక్కడ బిల్డింగ్లు పడవు. ఆ నీరుని దాచుకునే పద్ధతుల గురించి మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మేము చేయించుకుందాం అన్న వాళ్ళు రాసుకున్నా పర్వాలేదు. రెండు వందల నుంచి ఐదు వందల గజాల స్థలంలో నాలుగు అడుగులు వెడల్పు, పొడవు ఆరు అడుగులు. మీకు ప్లేస్ ఉంటే ఇంకో అదనంగా రెండు అడుగులు పొడవు వెడల్పు తీసుకున్నా నష్టమేమి లేదు. నేను అదమంలో అదం, మినిమంలో మినిమం చెప్తున్నాను. నాలుగు అడుగులు బై ఆరు అడుగులు. లోతు వచ్చేసేసి ఎనిమిది అడుగులు తీస్తే చాలా మంచిది. లోతు ఎనిమిది అడుగులు. ఈ ఎనిమిది అడుగులు తీస్తున్నప్పుడు రాయి ఏమన్నా వస్తే, స్టోన్ షీట్ రాక్ వస్తే దానికి పద్ధతి ఇంజెక్షన్ బోర్ ద్వారా నీళ్లు దాసే పద్ధతి చెప్తాను. ఒకవేళ రాలేదనుకోండి ఎనిమిది అడుగుల్లో, మీరు ఈ ఎనిమిది అడుగులు గుంట తీసిన తర్వాత దాంట్లో నాలుగు వైపులా కింద భాగంలో ఎక్కడా సిమెంట్తో ప్లాస్టింగ్ కానీ కట్టడం కానీ చెయ్యకూడదు. చాలామంది చేస్తున్నారు, చేస్తే అది సంప అవుద్ది, పిట్ అవ్వదు. అది చేయకూడదు. ఎక్కడా కూడా నేల పొరల్లోకి నీళ్ళకి జాయింట్ కనెక్ట్ అవ్వాలి మనం, అందుకని ఏమి చేయకూడదు. దీంట్లో యాభై శాతం అంటే మీకు ఎనిమిది అడుగులు లోతులో యాభై శాతం గ్రనైట్ రాళ్ళు అంటారు, సిక్స్టీ ఎంఎం అంటారు. అంటే మనం రహదారులు వేస్తున్నప్పుడు వేస్తే ఆ రాయ ఈ సైజు ఉంటాయి, అవి మన అరచేతి అంత సైజు ఉంటాయి. ఇవి అనీవెన్గా ఉంటాయి, కరెక్ట్గా దాంట్లో పేర్చకూడదు, అది అనీవెన్గానే పడేయాలి. ఈ క్రమంలో మీరు నాలుగు అడుగులు వేస్తున్నప్పుడు దీన్ని ఎంత అనేది చూస్తామంటే పొడవు ఇంటూ వెడల్పు ఎత్తు కొలిస్తే మీకు క్యూబిక్ ఫీట్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి మీరు వాళ్ళకి చెప్పండి ఎన్ని క్యూబిక్ ఫీట్ వచ్చిందో తెలుసుద్ది. దీంట్లో మన సిక్స్టీ ఎంఎం అన్నప్పుడు వాళ్ళు ఎయిటీ హండ్రెడ్ ఎంఎం కూడా పంపిస్తారు. ఇలా పంపించినప్పుడు గ్రేడింగ్ చేయటం చాలా ఇంపార్టెంట్. ఎంత పెద్ద సైజు రాళ్ళు ఉన్నాయో అవన్నీ ఒక పక్కన, తర్వాత నెక్స్ట్ తర్వాత ఇంకొకటి, ఆ రకాల సైజు సెలెక్ట్ చేసుకుని మొదటిగా పెద్ద రాళ్ళని కింద వేయాలి. దానికన్నా చిన్నవి ఇంకో లేరు, దానికన్నా చిన్నవి, ఈ విధంగా చేసుకుంటూ నాలుగు అడుగులు దీన్ని నింపాలి.
ఈ నాలుగు అడుగులు నింపిన తర్వాత మనం ఫార్టీ ఎంఎం అంటే మన స్లాబ్కి వేసే రాళ్ళు ట్వంటీ ఎంఎం ఉంటుంది, దానికన్నా కొంచెం పెద్ద ఫార్టీ ఎంఎం అవి దొరికితే తీసుకోండి, లేదా ట్వంటీ ఎంఎం ఈ రెండు కలిపేసినా మంచిదే. ఇది ఎంత వేయాలంటే రెండు అడుగులు మాత్రం వేయాలి. ఫస్ట్ది నాలుగు అడుగులు అంటే ఫిఫ్టీ పర్సెంట్, రెండోది వచ్చేసేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే రెండు అడుగులు. నాలుగు అడుగులు, రెండు అడుగులు, ఆరు అడుగులు నింపేశాము. ఈ ఆరు అడుగులు నింపిన తర్వాత ఇంకా రెండు అడుగుల గ్యాప్ ఉంది కదా, ఆ రెండు అడుగులకి దాంట్లో సిమెంట్ సంచులు ఖాళీ వేసి అక్కడి నుంచి గోడ కట్టాలి చుట్టూత. ఎక్కడైతే రెండు అడుగులు గ్యాప్ వచ్చేసిందో అక్కడి నుంచి బయటికి జరిగి కట్టాలి గోడ. ఆ స్టోన్స్ మీద కట్టొద్దు, అది కుంగిపోయే ఛాన్స్ ఉంటుంది. అక్కడి నుంచి బయటికి జరిగి నాలుగు వైపులా నైన్ ఇంచెస్ వాళ్ళు కట్టుకుంటే చాలా మంచిది. రెండు రాళ్ళు పెట్టి ఇటుక రాళ్ళతో అలా కట్టుకుని భూమి ఉపరితలం కన్నా భూమి కన్నా ఒక అడుగు హైట్ కట్టుకున్నా మంచిదే. అక్కడి నుంచి ఈ కడుతున్న క్రమంలో సిమెంట్ కానీ ఇసుక కానీ కడుతున్నప్పుడు ఆ రాళ్ళల్లో పడకుండా పైన మనం ఈ గోనె చట్టులు వేయాలి. దానికి చక్కగా ప్లాస్టింగ్ చేయించేసేయండి. చేసిన తర్వాత పూర్తిగా పని అయిపోయిన తర్వాత ఆ గోనె సంచులు తీసేయాలి. ఆ సిమెంట్ దాంట్లో పడకుండా మనం చేస్తున్న పని తీసేసిన తర్వాత మనం ప్లాస్టింగ్ చేసినప్పుడు జల్లెడ చేస్తారు స్మూత్గా రావటానికి శాండ్. ఆ జల్లెడ మెష్ మీద ఉండేది లావుగా ఉంటుంది, బటానా అంటారు. అది ఒక రెండు అంగుళాలు. ఈ ఏదైతే ఆరు అడుగులు నింపేశామో దాని మీద రెండు అంగుళాలు అది, లేదా బేబీ చిప్స్ అని చిన్నవి ఉంటాయి, అవి అయినా సరే రెండు అంగుళాలు. అంటే ఆరు అడుగుల రెండు అంగుళాలతో ఇది మనం నిర్మాణం పూర్తి చేశాము. పైన వాగు ఇసుక, దొడ్డు ఇసుక ఉంటుంది, అది ఒక అంగుళం, వన్ ఇంచ్ అది పైన వేయాలి. అంటే ఇప్పుడు మొత్తం ఆరు అడుగుల మూడు అంగుళాలకి అయింది. ఇక టెర్రస్ నుంచి పడే వాటర్ ఏదైతుందో ఇంటి పై భాగం నుంచి పడే ఆ పైప్ లైన్ తీసుకొచ్చి ఈ పిట్టికి మనం కనెక్షన్ ఇవ్వాలి. ఈ కనెక్షన్ ఇచ్చిన తర్వాత దీన్ని యాజమాన్య పద్ధతులు ఏంటి, దీన్ని ఎలా మనం సంరక్షించుకోవాలి అంటే, వర్షపు నీళ్ళు, వర్షం పడుతుంది అనుకుంటే జూన్ ఫస్ట్ వీక్ లేదా మే లాస్ట్ వీక్లో ఆ శుభ్రంగా దాన్ని మనం ఆ పైన ఉన్న ప్రదేశాన్ని అంతా కూడా డ్రైగా వాష్ చేయాలి అంతా.
వాటర్తో కడిగితే ఆ ఆ స్మూత్ ఏదైతే పార్టికల్స్ ఉన్నాయో నీళ్ళతో పాటు పిట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు కారు చూడండి, మనం నాలుగు రోజులు కారు తీయలేదనుకోండి, పైన ఎలా అంటే మెత్తడి దుమ్ము ఉంటుంది చూసారా, అది ఇంటి పై భాగంలో కూడా ఉంటుంది. అది ఏ సంవత్సరం ఆ సంవత్సరం వీలైతే నెలకు ఒకసారి అకాల వర్షాలు పడతాయి కాబట్టి దాన్ని మనం శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవటం ఉంటే అది వంద సంవత్సరాలైనా సరే చెడిపోదు మీకు. చాలామంది ఏం చేస్తారు, నేను ఈ తిరిగి చేయించిన ఈ రెండు వేల ఇంకుడు గుంటలు అనుభవంలో మేము ఎప్పుడో చేయించామండి ఒక ఇరవై ఏళ్ళ క్రితం, కానీ మాకు బోర్లో నీళ్ళు ఇవ్వండి అంటారు. ఏముందంటే ఇదంతా పైన పేరుకుపోద్ది సిల్ట్ లాగా, అది చాలా స్మూత్గా ఉంటుంది, మలాయి లాగా ఉంటుంది అనమాట, మెత్తగా. ఇదేమవుతుందంటే నీటిని అరెస్ట్ చేసి లోపలికి దారి అవుతుంది ఇది. అప్పుడు నీరంతా ఏమవుద్ది, పిట్టులోకి వెళ్లకుండా ఓవర్ఫ్లో అయ్యి బయటకు వెళ్ళిపోతాయి. ఆ చిన్న మెయింటెనెన్స్ చేయరు. మీరు కారు కొన్నారు, చిన్న దానికి మెయింటెనెన్స్ అవుద్ది కదా, అలాగే ఇది ప్రతిదానికి అవుద్ది, అది మనం ఎప్పటికప్పుడు చేయించుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మీకు రెండున్నర సంవత్సరాలు వర్షాలు లేకపోయినా మీ బోరు ఎండిపోదు. అంటే ఈ రెండున్నర సంవత్సరాలు మీకు బట్టలకి, తాగటానికి, ఇల్లు శుభ్రం చేసుకుంటానికి ఎంత అవసరం అయితే ఉందో ఒక కుటుంబానికి, వాటి అన్ని అవసరాలు రెండున్నర సంవత్సరాలు ఒక నాలుగు నెలల పడ్డ వర్షపు నీళ్ళు తీర్చుద్ది మీకు. అంత వర్షం మనం దాయవచ్చు అన్నమాట. ఒకవేళ కంటిన్యూగా అనుకోకుండా నాలుగు రోజులు మన చెన్నైలో పడినట్టు వర్షాలు పడినాయి అనుకోండి, అయినా సరే మీకు ఆ ఏదైతే గ్యాప్ ఉన్నదో, ఒక అడుగు ఏడు అంగుళాలు గ్యాప్ ఉందో అది దాటి ఒక్క సింగిల్ డ్రాప్ బయటికి రావు రాదు. మీకు కంటిన్యూగా ఫోర్ డేస్ వర్షం పడినా సరే వాటర్ మీరు ఆ పైన డస్ట్ అంతా క్లీన్ చేసి శుభ్రంగా పెట్టుకుంటే దాంట్లోకి కాగితాలు, ప్లాస్టిక్ కవర్లు, ఆకులు లేకుండా ఉంటే ఎంత నీళ్ళైనా భూమి తాగుతానే ఉంటుంది. భూమి అంత దాహంగా ఉంది, నేల పొరల్లోకి నీళ్ళు వెళ్తాయి. ఎప్పుడు కూడా నీళ్ళు అనేది భూగర్భంలోకి ఇలా వెళ్ళవు, నీళ్ళు ఎప్పుడు కూడా ఇలా ప్రవహిస్తాయి. అందుకని మనం ఇలా మనం టెర్రస్ నుంచి పడ్డ నీళ్ళు ఇలా పైపు ద్వారా ఇచ్చినప్పుడు ఇవి నాలుగు వైపులతో పాటు కిందకి వెళతాయి. అందుకే నాలుగు వైపులా కూడా ఎక్కడ మనం ప్లాస్టింగ్ అనేది చెయ్యకూడదు. నేల పొరల్లోకి నీళ్లు చొచ్చుకుని పోతాయి. ఎందుకు ఈ పద్ధతి అంటే, నీళ్లు మన గుంట తీసి హార్వెస్టింగ్ పిట్ అని దాంట్లో ఈ రాళ్ళు వేయకుండా చేసామనుకోండి, మీకు అది ఐదు నిమిషాలు నిండిపోద్ది, తర్వాత పర్కులేట్ కాదు. అది టెక్నిక్ ఏంటంటే నీటిని మనం రాళ్ల మధ్యలో ప్రవాహం చేస్తున్నప్పుడు దాని స్పీడ్ని మనం నియంత్రిస్తున్నాం. నియంత్రించినప్పుడు దాని అది ఏం చేస్తుంటే నేల పొరలోకి చొచ్చుకుపోద్ది అనమాట. పరిగెత్తే నీళ్ళని నడిపించాలి, నడుస్తున్న నీళ్ళని నుంచోపెట్టాలి, నుంచున్న నీళ్ళని ఇంకించాలి. అదే అన్నమాట దీంట్లో ఉన్న పద్ధతి.